పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే వచ్చి ప్రమాణ స్వీకారానికి ముందు మన నూకాలమ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనాలు తీసుకుని వెళ్తాం.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్న పిఠాపురం ఎమ్మెల్యే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి విజయోత్సవంలో భాగంగా అనకాపల్లిలో నిర్వహించిన సభలో అనకాపల్లి నూకాంబిక అమ్మవారి గురించి ఆ రోజు మాట్లాడి ఎంతో మహిమగల తల్లని చెప్పి ఆ రోజు ఆ సభలో పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిస్తే ప్రమాణ స్వీకారానికి ముందు శ్రీ నూకాంబిక అమ్మవారిని దర్శించుకుంటానని తెలిపి చెప్పిన మాదిరిగానే నూకాంబిక అమ్మవారిని దర్శించుకోవటానికి ఈరోజు ఆలయానికి విచ్చేశారు పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా ఆయనకు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు వేద పండితులతో మంగళ వాయిద్యాలతో పూర్ణ కుంభంతో పవన్ కళ్యాణ్ గారికి ఘన స్వాగతం పలికి సాలువా కప్పి ఘనంగా సత్కరించి అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం ఆలయంలో వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి హారతులు అందజేసి ఆశీస్సులిచ్చారు.
నూకాలమ్మ తల్లి నుదుటి కుంకం మన అనకాపల్లి నియోజకవర్గం తల్లి నూకాలమ్మ తల్లి దీవెనలతోటి ఇంత ఘనమైన స్వాగతాన్ని పలికిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి ఇంత పెద్ద మద్దతుతోటి మీరందరూ రోడ్ల మీదకి వచ్చి ఆడపడుచులు, పిల్లలు, యువత, పెద్దలు అందరూ రోడ్ల మీదకి వచ్చి మా కూటమికి ఇంత బలమైన ఆహ్వానం, శుభాభివందనాలు తెలియజేయటం మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. వారాహి విజయభేరి యాత్ర ఒక మార్పు తీసుకురావడానికి, సుస్థిరమైన ప్రభుత్వం అందించడానికి, దానికోసం మద్దతుగా ఈ రోజున జనసేన పార్టీ తరపు నుంచి సీనియర్ నాయకులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు ఈ రోజున పోటీ చేస్తూ ఉన్నారు. రాజ్యసభ సభ్యులు సీఎం రమేష్ గారు అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. మద్దతుగా భారతీయ జనతా నాయకులు పరమేశ్వరరావు గారు, అలాగే జనసేన నాయకులు పంచకర్ల రమేష్ గారు, నాగజగదీశ్వరరావు గారికి మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చి ఆశీస్సులు అందజేసినందుకు మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు. ముఖ్యంగా పీలా గోవింద్ గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. పీలా గోవింద్ గారితో మాట్లాడితే ఇందాక పెద్ద మనసుతోటి మీరు మాకు మద్దతు తెలుపుతున్నందుకు ఈ మన అనకాపల్లి నూకాలమ్మ తల్లి సాక్షిగా వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర ఎలా చేస్తారో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క అనకాపల్లి ఉత్తరాంధ్రకే కాదు, మన నూకాలమ్మ జాతరని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించేలాగా రాష్ట్ర ప్రభుత్వం దిగువచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు పెట్టేలాగా ఆ చర్యలు మొదట రాగానే మనమే తీసుకుందాం. అది
పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే వచ్చి ప్రమాణ స్వీకారానికి ముందు మన నూకాలమ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనాలు తీసుకుని వెళ్తాం.
అనకాపల్లి బెల్లం పేరు ఎప్పుడు వింటాం, అనకాపల్లి బెల్లం, అనకాపల్లి బెల్లం అని. అనకాపల్లి కోడిగుడ్డు.